అందరికీ జై శ్రీరామ్ అండి. ఈ నెల 11వ తేదీ అంటే డిసెంబర్ 11, 2024 నేను స్వయంగా రామదీక్ష తీసుకుంటున్నాను. ఒక గురువు గారిగా ఓ 100 మంది పైనే రామదీక్ష ఇవ్వబోతున్నాను. మనందరం కలిసి అయోధ్యకి నడుచుకుంటూ వెళ్దాం, స్వర్ణ పాదుకలు మోసుకుంటూ. దయచేసి ఎవరెవరు నాతో వస్తారో త్వరగా నాకు మీ పేరు, ఫోన్ నంబర్తో మాట్లాడగలరు. మనం అందరం కలిసి అయోధ్యకు నడుచుకుంటూ వెళ్దాం. మధ్యలో భోజనము, అల్పాహారం ఉంటుంది. మేమే మీకు దీక్షా వస్త్రాలు కూడా ఇస్తాం. అలాగే మాలాధారణ, తులసిమాల ఇవ్వడం జరుగుతుంది. లంగర్ హౌస్ సంగం మఠం రామాలయంలో మనం అందరం దీక్ష తీసుకుందాం. 11న దీక్ష తీసుకొని 17న ఇక్కడి నుంచి బయలుదేరి నడుచుకుంటూ అయోధ్యకు వెళ్దాం. 14 రోజుల్లో అయోధ్యకు చేరుకుంటాం. ఎక్కువ సంఖ్యలో దీక్ష తీసుకుంటే ఈ పల్లకిని మోయడానికి మనకి ఎక్కువగా అవకాశం ఉండదు. బ్యాచుల వైజ్గా మోసుకుంటూ సునాయాసంగా మనం నడుచుకుంటూ వెళ్ళిపోతాం. మిగతా వాళ్ళకి కూర్చునే అవకాశం ఉంటుంది. కొంతమంది అలా మోసుకుంటూ వెళ్తారు. వీలున్న వాళ్ళందరూ నాతో మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అందరికీ శుభం జరగాలి. రామకార్యంలో పాల్గొందాం. ఇది రామాలయం కట్టిన తర్వాత అయోధ్యలో మొదటి సంవత్సరం అండి. ఆనందంలో మనం రామ దర్శనానికి వెళ్దాం అయోధ్యకి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.